హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు వచ్చేసరికి చెప్పాను కదా, పంచలోహ హ్యాంగింగ్ టైప్ ఇయర్ రింగ్స్ అయితే షేర్ చేశానండి. వీడియో దగ్గర స్కిప్ కాకుండా చూసేయండి. నచ్చిన ఐటమ్ ఉందంటే ప్రైస్తో screen shot తీసుకోండి. And cash on delivery option అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ అండి. నచ్చింది ఏదైనా కూడా ప్రైస్తో screen shot తీసుకోవడం మర్చిపోవద్దు. dispatch చేసిన ఫోర్ ఫైవ్ డేస్కి మీకు ఐటెం రిసీవ్ అవుతుంది. ఇన్ కేస్ రిసీవ్ కాలేదు అంటే కనుక నాకు ట్రాకింగ్ చూసి పెట్టేయండి. ప్రాబ్లం ఏదైనా ఉంటే నేను చూస్తాను. అంతకన్నా ఎక్కువ డేస్ అయితే తీసుకోవద్దు. ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్పే విషయమే, బట్ అందరు కాదు, కొందరు అనమాట. కొందరు అస్సలు పట్టించుకోవట్లేదు. అలాంటి వాళ్ళకి ఇది పంచలోహాలో మనకి క్యూట్ డిజైనర్ ఇయర్ రింగ్స్ అండి. ఇలా వచ్చేస్తుంది మనకి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. Simple and light weight, back screw వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two fifty free shipping, two fifty అండి with free shipping all over India. కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. అవైలబుల్ అడిగేటప్పుడు కూడా ప్రైస్తోని screen shot పెట్టండి. ఇది వచ్చేసరికి white and ruby, white ruby. ఇది మల్టీ చూపిస్తాను ఇందులో చూడండి. ఇక్కడ రూబీ గ్రీన్ మల్టీ మల్టీ వచ్చేస్తుంది. మల్టీ కావాలి అంటే ఇలా screen shot తీసుకోండి. సేమ్ కాస్ట్ ఉంటుంది, టూ ఫిఫ్టీ అండి, free shipping. Next beautiful design అయితే ఇది వైట్ అండ్ రూబీ కాంబినేషన్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, two fifty free shipping, two fifty free shipping. నచ్చింది అంటే ప్రైస్తో screen shot తీసేసుకోండి. అండ్ ఇందులో ఇంకా మనకి ఇప్పుడు వైట్ రూబీ చూపించాను, మల్టీ కూడా available. Multi two fifty free shipping and full white, full white. ఇక్కడ జాయింట్ రాలేదు, అది నేను అబ్జర్వ్ చేయలేదు. సో వైట్ కావాలి అనుకుంటే screen shot తీసేసుకోండి. Same cost two fifty free shipping, two fifty with free shipping all over India. నచ్చింది అంటే ప్రైస్తో screen shot తీసేసుకోండి. బ్యూటిఫుల్ హ్యాంగింగ్ టైప్ అండి. బాకీ ఇది ఇలా ఉంటుంది ఫినిషింగ్. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. Three double nine free shipping.
Three double nine with free shipping వస్తుంది. ఇది నచ్చితే ఇలా screen shot తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి చాంద్బాలి ప్యాటర్న్, చాంద్బాలి చాంద్బాలి వస్తుంది. ఇది కూడా same cost three double nine free shipping. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే screen shot తీసేసుకోండి. బ్యాక్ ఇది అండ్ స్క్రూ. ఓకే, బాగుంటుంది లుక్, డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది నచ్చితే ఇలా screen shot తీసేసుకోండి. Just for three double nine free shipping. Next వచ్చేసరికి జిమ్కి, ఇది టాప్ ఇలా ఉంటుంది. ఇది ఫిక్స్డ్, డిటాచబుల్ కాదు. ఇక్కడ వచ్చేసరికి మనకి వైట్ స్టోన్ వస్తుంది, కింద gold ball hang, back screw వస్తుంది. సో ఈ పా దీనికి కొంచెం రిలేటెడ్ ప్యాటర్న్ మనం ప్రీవియస్గా తెచ్చాము. ఇది అది అయితే సేమ్ కాదు, డిఫరెంట్ ఉంటుంది. సో ఇది కావాలి అనుకుంటే screen shot తీసేసుకోండి. Four double nine free shipping, four double nine with free shipping అండి. నచ్చితే బుక్ చేసేసుకోండి. And detachable earrings, detachable detachable and back fully close. తీసి చూపిస్తాను. ఇది సింపుల్గా ఉంటుంది, డిటాచబుల్ వస్తుంది. బ్యాక్ చూసుకోండి, ఫుల్లీ క్లోజ్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి ఇయర్ రింగ్స్. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. Four fifty free shipping, four fifty with free shipping all over India. నచ్చితే ప్రైస్తో screen shot తీసుకోండి. Back fully close. Next pattern వచ్చేసరికి ఇదండి, డిటాచబుల్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది. బ్యాక్ ఇలా ఓపెన్ వచ్చేస్తుంది, డిటాచబుల్ వస్తుంది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. Three seventy free shipping, three seventy అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ చిన్ని జిమ్కి, ఇది క్యూట్గా ఉంది.
Three fifty free shipping, three fifty అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Three fifty free shipping. Next beautiful hangings అయితే ఇది బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇలా. Two double nine free shipping, two double nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Two double nine with free shipping all over India. నచ్చితే బుక్ చేసేసుకోండి. ఇంకొక బాక్స్ ఎక్కడ పెట్టేసి నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచలోహాలో నాను అండి. నాను లాకెట్ ఇలా వచ్చేస్తుంది అండ్ చైన్ హార్ట్ షేప్లో వస్తుంది మనకి, ఫిక్స్డ్ ఉంటుంది లాకెట్ బ్యాక్ ఇది. నచ్చిన వాళ్ళు screen షాట్ తీసేసుకోండి. Six double nine free shipping, six double nine with free shipping వస్తుంది. కావాలి అనుకుంటే ఇలా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇదండి లాకెట్. నాను వచ్చేసరికి ఈ ప్యాటర్న్ వస్తుంది అండ్ బ్యాక్ చైన్. సో ఇది కావాలి అనుకుంటే screen షాట్ తీసేసుకోండి. Six double nine free shipping, six double nine rupees అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చింది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Each one six ninety nine. Next one అయితే మనకి లాంగ్ హార, ఫుల్ గ్రీన్ లాంగ్ హార అండి. లెంత్ వచ్చేసరికి మనకి ట్వంటీ సిక్స్ దాకా ఉంటుంది విత్ లింక్స్ కలిపి, విత్ బ్యాక్ లింక్స్ కలిపి చెప్తున్నాను. ఓకే, సో ఇది మంచి లెంత్ అండ్ ఆ ఫినిషింగ్ బ్యాక్ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది కావాలి అనుకుంటే screen షాట్ తీసేసుకోండి. Thirteen fifty free shipping, long length thirteen fifty అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ రాణి హార, green and with green with pearl combination వస్తుందండి రాణి హార. ఇది లుక్. అండ్ టూ లైన్స్ వస్తుంది ఇక్కడ మనకి, మధ్యలో కూడా ప్లెయిన్గా ఇవ్వకుండా ఇలా pearl stone side by side ఇచ్చేసారు. అండ్ టూ బ్రోచర్స్ వస్తుంది, టూ టైమ్స్ కంటిన్యూ అవుతుందండి బ్రోచర్స్ మనకి. ఇది కూడా బ్యాక్ లింక్స్తో కలుపుకొని మనకి ట్వంటీ సిక్స్ దాకా వస్తుంది లెంత్. బ్యాక్ లింక్స్ కలుపుకొని ట్వంటీ సిక్స్ వస్తుంది, డబల్ లైన్ వస్తుంది, డబల్ లైన్ వస్తుంది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకొని, చాలా బాగుంది. పట్టు శారీస్కి అయితే సూపర్ ఉంటుందండి. Fifteen fifty free shipping, fifteen fifty free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. పంచలోహ రాణి హార లుక్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులోనే మనకి గ్రీన్ కూడా అవైలబుల్, గ్రీన్ కలరు ఫుల్ వచ్చేస్తుంది. సేమ్ ప్యాటర్ను మనకి ఫుల్ గ్రీన్ వచ్చేస్తుంది, డబల్ లైన్ రాణి హార అనమాట. సైడ్ మనకి ఇక్కడ టూ బ్రోచర్స్ వస్తుంది. అండ్ ఎండింగ్ పార్ట్లో వచ్చేసరికి సింగిల్ వచ్చేస్తుంది బ్రోచరు. బ్యాక్ లింక్స్ ఉంటాయి, మంచి హై క్వాలిటీ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సూపర్ ప్రోడక్ట్, నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా సేమ్ కాస్టే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Fifteen fifty with free shipping, fifteen fifty అండి with free shipping all over India. నచ్చింది అంటే ఇలా screen shot తీసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే నెక్లెస్ అనమాట. అంటే అదేం చెప్తారు, కంటీనా కాదు, అడ్డిగా. సో అదన్నమాట. మనకి గ్రీన్ విత్ పర్ల్ కాంబినేషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది పీస్. అండ్ ఎక్కడికక్కడ మనకి ఫ్లెక్సిబుల్ అనేది ఉంటుంది అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుంది, బాగుంటుంది. బ్యాక్ లింక్స్ ఉంటాయండి. అండ్ దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇందాక వాటికి ఇయర్ రింగ్స్ రాలేదు, ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. Twelve fifty free shipping, twelve fifty with free shipping all over India. నచ్చింది అంటే బుక్ చేసేసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping with ear rings కూడా వస్తాయి మనకి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్. కావాలి నచ్చింది హండ్రెడ్ పర్సెంట్ అంటేనే బుక్ చేసుకోండి. బాకీలా ఓపెన్ వచ్చేస్తుంది. అది ఫుల్ గ్రీన్ అండి. అండ్ మల్టీలో కావాలి అంటే మల్టీలో తీసేసుకోండి. ఇది కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మనకి, నెక్కి కానీ స్టోరేజ్ కానీ బాగుంటుంది.
Green and pink earrings, twelve fifty free shipping. Twelve fifty అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చింది అంటే బుక్ చేసేసుకోండి. Twelve fifty with free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు ఏ ఐటమ్ అయినా కూడా బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక ప్రైస్తో screen shot తీసుకోండి, అవైలబుల్ చెక్ చేసేసి ఆ తర్వాత బుక్ చేసేసుకోండి. ఇది ఒక చిన్ని మినీ హారా లాగా అనమాట. మనకి ఈ పార్ట్ వరకే, డాలర్ పార్ట్ వరకే ఇది. చైన్ అంతా హార్ట్ షేప్లో మనకి ఇలా ఉంటుంది. షార్ట్ మినీ, పిల్లలకి మనం ముద్దుగా లంగా జాకెట్ అలా వేసినప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు పెద్దవాళ్ళు. ఇది మల్టీ కలర్ వస్తుంది కాబట్టి దేనికైనా కూడా మ్యాచ్ అయిపోతుంది మంచిగా. చూడండి ఎంత బాగుందో సెట్. ఇదైతే ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి, six double nine free shipping. Six double nine with free shipping వస్తుంది. ఆఫర్ ప్రైస్ నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Six double nine with free shipping all over India. Back links కూడా ఉన్నాయి, మీరు ఎక్స్ట్రా పేమెంట్స్ ఏది చేయాల్సిన అవసరం లేదు. డిటీడీసీ కావాలి అంటే మాత్రం ఎక్స్ట్రా సెవెంటీ రూపీస్ పే చేయాలండి. లేదు పోస్టల్ ఓకే అనుకుంటే పోస్టల్లో పంపించేస్తాను. సిక్స్ డబల్ నైన్లో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది పోస్టల్. డిటీడీసీ అయితే కంపల్సరీగా ఎక్స్ట్రా పేమెంట్ అవుతుంది, అది మీ ఒపీనియన్, మీరు తీసుకుంటాము అంటేనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వన్ మోర్ అడ్డీగా అడ్డీగా దీనికి కూడా మనకి ఇక్కడ టూ టైమ్స్ ఫ్లెక్సిబుల్ కోసం ఇలా ఇచ్చేసారనమాట బ్యాక్ క్లిప్స్. ఇది without earrings, without earrings వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, triple nine free shipping. Triple nine free shipping offer price. White and pink కాంబినేషన్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా పింక్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ruby ruby neck set, full ruby వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది మనకి సైడ్.
ఇక్కడ స్టోన్ మీద మనకి కలర్ ఏదో పడినట్టు ఉంది ఇక్కడ, లేదంటే హాఫ్ స్టోనే వేసారో తెలియలేదు. సో అది ఇందులో ఇది చిన్న మైనర్ అనమాట, ఇంకా వేరే ఏం లేదు. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఈ పీస్ మీకు ట్రిపుల్ నైన్ సేల్ చేశాను కదా. ఇప్పుడైతే మనకి ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగే వచ్చేస్తుంది. Eight double nine free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Eight double nine with free shipping all over India. Offer price offer price వస్తుంది. నచ్చింది అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? బ్యాక్ ఫినిషింగ్ కూడా చూసేసుకోండి ఎంత బాగుందో, మిస్ చేసుకోవద్దు ఆఫర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డబల్ లేయర్ది మల్టీ కలర్ డబల్ లేయర్ అండి. ఇది మల్టీ కలర్లో వస్తుంది, డబల్ స్టెప్ వస్తుంది. మనకి లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి. ఇలా మల్టీ కలర్ వచ్చేస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లోనే పెట్టేస్తున్నాను. Eleven fifty free shipping. Offer cost eleven fifty free shipping. Double step చంద్రహార లాగా అనమాట. మనకి కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. మల్టీ కలర్ వచ్చేస్తుంది. లెంత్ వైజ్ మనకి ట్వంటీ ఇంచెస్ వస్తుందండి. అంటే లింక్స్ ఉన్నాయి ఎక్కువగానే, మీకు నెక్ లెంత్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవడమే అనమాట. ఇది look. Okay, eleven fifty offer cost. నచ్చింది అంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఆరెంజ్ కలర్లో ఒక నెక్ ప్లే నెక్ పీస్ ఉంది, simple neck piece, orange colour ఇలా ఉంటుంది. బ్యాక్ లింక్స్ కూడా ఉన్నాయండి. సింపుల్ చైన్ అనమాట. మనం సిక్స్ ఫిఫ్టీవి చూపించాను, కానీ ఇదేమంటే లాకెట్ చైన్ వస్తుంది చూడండి. సిక్స్ ఫిఫ్టీది మనకి ఫ్లవర్ లాకెట్ వస్తుంది, ఇది మనకి బిగ్ సైజ్ లాకెట్ వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. Seven fifty free shipping.
సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నేను వీడియోలో నేను స్టడ్స్ కూడా చూపించాను ఆరెంజ్ కలర్లో. సో ఆ స్టడ్స్ కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు మ్యాచింగ్గా. ఆరెంజ్ కలర్ రేర్ కలర్ అనమాట. నెక్ సెట్ ఈ కలర్లో దొరకడం ఇది రేర్ కాంబినేషను. నచ్చింది అంటే బుక్ చేసుకోండి. సో ఇగో ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి. సారీ, ఇది సెవెన్ ఫిఫ్టీనా సిక్స్, సరే మళ్ళీ చూద్దాం. ఇది ఇలా విత్ ఇయర్ రింగ్స్ కావాలి అంటే కూడా తీసేసుకోండి. Nine fifty free shipping, nine fifty with free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. చాలా బాగుంది పీస్. ఇప్పుడు నేను చూపించేది అయితే పాలకా డిజైన్ అండి. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ సెట్ ఇది. పంచలోహాకి దీనికి సంబంధం లేదు, కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వస్తుంది. పాలకా design, green with ruby combination వస్తుంది, రూబీ పింక్ కాంబినేషను ఇదన్నమాట పాలకా డిజైన్. ఓకే, లాంగ్ లెంత్ అనమాట. మనకి ఒక ట్వంటీ ఫోర్ దాకా ఉంటుంది లెంత్ వచ్చేసరికి ఇది. అండ్ దీనికి మినీ సెట్ మినీ సెట్ వచ్చేస్తుంది, కోంబో అనమాట. And one set ear rings వస్తాయి. మంచి ఆఫర్లో ఇస్తాను, ఇది మిస్ చేసుకోవద్దు. నచ్చింది అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ సెట్ వన్ సెట్ అది ఇయర్ రింగ్స్. అండ్ అడ్జస్టబుల్లో మనకి ఫింగర్ రింగ్ వస్తుంది. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ సెట్ అండి. అండ్ అడ్జస్టబుల్ కడా వచ్చేస్తుంది. ఓకేనా, టోటల్ కోంబో ఇది మనకి. లాంగ్ వస్తుంది, ఒక సెమీ నెక్ సెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి, కడా వస్తుంది, ఫింగర్ రింగ్ వస్తుంది. కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ సెట్ అండి. పంచలోహాకి దీనికి సంబంధం అనేది లేదు. ఓకేనా, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. ఓకే, మీరు ఇదివరకు ఇది పంచలోహ అని కొంతమంది చెప్పారు, మీరు వినిన వాళ్ళు ఉంటే ఓకే. అది నా దగ్గర అయితే ఇది మైక్రో ప్లేటెడ్.
కోంబో కోంబో కాస్ట్ చెప్తున్నాను, వెరీ వెరీ బెస్ట్ అండి, the best price sixteen fifty free shipping only. The best అంటే బెస్ట్, టూ థౌజండ్ దాకా పోయిన పీస్ ఇది, బెస్ట్ ఆఫర్లో వస్తుంది. నచ్చిందంటే బుక్ చేసుకోండి. One two three four five, total five items ఓకేనా. మీకు ఓన్లీ ఇయర్ రింగ్సే మనకి టూ ఫిఫ్టీ సేల్ ఉంది. Only ear rings only ear రింగ్సే two fifty sale ఉంది బయట. అండ్ కడా వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ వేసుకోవచ్చు. ఇది సెమీ చిన్ని సెట్ ఉంది కదా, four fifty, ear finger ring two fifty. ఇది లాంగ్ లెంత్, నేను చీప్గా వేస్తున్నాను ప్రైస్, చాలా చీప్ అంటే చీప్. ఎయిట్ ఫిఫ్టీ వేసినా కూడా మీకు టూ థౌజండ్ అబోనే వచ్చేస్తుంది ఫుల్ కోంబో కాస్ట్ అనేది. బట్ నేను ఇవాళ మీకు ఇస్తున్న combo offer just for sixteen fifty free shipping, sixteen fifty free shipping. నచ్చింది అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒకసారి మీరే ఎంచుకోండి. ఇయర్ రింగ్స్ మన ఛానల్లోనే చూసాము టూ ఫిఫ్టీ రూపీస్. కడ అయితే ఫోర్ ఫిఫ్టీనా త్రీ ఫిఫ్టీనా ఐడియా లేదు, బట్ త్రీ ఫిఫ్టీనే వేస్తున్నాను నేనైతే. అండ్ ఈ షార్ట్ వచ్చేసరికి మనకి వీటి బేస్డ్ కాస్ట్ ఉంటుందండి. ఇది ఇంకా నేను ఫోర్ ఫిఫ్టీ తక్కువే వేసాను, ఫోర్ ఫిఫ్టీయే వేసాను. ఫింగరింగ్ టూ ఫిఫ్టీ కంపల్సరీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి చీప్ చీప్ చీప్లో చీప్ ఎయిట్ ఫిఫ్టీ వేసాను. అసలు ఎయిట్ ఫిఫ్టీకి ఇది రాదు, థౌజండ్ ఎబోనే ఉంటుంది ఇది ఓన్లీ. బయట షాపుల్లో తీయాలంటే థౌజండ్ ఎబోనే సేల్ ఉంటుంది మీకు. బట్ మన దగ్గర ఎయిట్ ఫిఫ్టీనే వేసాను. ఇవంతా ఇది చూపిస్తాను. Ear ear rings two fifty, కడ three fifty, small set four fifty, ring two fifty plus eight fifty, two thousand one hundred fifty వస్తుంది టోటల్. విడివిడిగా మీరు తీసుకోవాలంటే వీటి ప్రైజెస్తో. బస్ట్ బట్ ఈరోజు నేను ఇచ్చేది best offer price sixteen fifty free shipping. Very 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 dealing price అనమాట. ఇంకా అసలు ఇందులో మాట్లాడడానికి లేదు, మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. నచ్చింది అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది కోంబో, the best అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే బయట కూడా మేము చూస్తుంటాం కదా మిగతా దగ్గర ప్రైజెస్ ఎలానో వన్ ఆర్ టూ ఎంక్వైరీ చేస్తూ ఉంటాము. దాన్ని బేస్ చేసుకొని కొన్ని ప్రైజులు పెడతాం, అన్నీ కాదు కొన్ని ప్రైజెస్ అనమాట. ది బెస్ట్కి వచ్చినట్లే మీకు. The best అంటే చూడండి ఇప్పుడే ఒకటి వచ్చింది సేమ్, ఇంకొక ప్రైజ్, ఇంకొకటి పాలక, ఇదండి పాలక అన్నాను. ఇది కూడా మైక్రో ప్లేటెడ్ అండి, మనకి ఇలా వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి eight fifty free shipping, eight fifty free shipping. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి.
ఆ లాంగ్ చైన్ ఎయిట్ ఫిఫ్టీ వేసాను కదా, అది ఎయిట్ ఫిఫ్టీకి ఎవరు ఇవ్వరు మీకు బయట. నేను స్టాక్ క్లియర్ చేద్దామన్న ఉద్దేశంతోనే ప్రైస్ ఆఫర్ అని చెప్పి ఇచ్చేస్తున్నాను అంతే, స్టాక్ క్లియర్ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేముందబ్బా, నెక్స్ట్ అంటే ఈ కాస్ట్ పేర్ మళ్ళీ వచ్చేసిందండి రీస్టాక్. సో ఇంకెవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నేను బయట బయట కూడా చూశాను వేరే ఛానల్లో, ఓన్లీ కాసులతోనే ఉంటుంది. వాళ్ళు దాన్ని వచ్చేసరికి ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో పెట్టేశారు. సో మన దగ్గర చూడండి ఎంత బెస్ట్ ఆఫర్ అనేది, దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ లక్ష్మీ అమ్మవారి లాకెట్స్ కూడా యాడ్ చేశారనమాట కాయిన్స్ పైన. సో ఈ పీస్ వచ్చేసరికి మనకి just for nine fifty free షిప్పింగ్కే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. The best అంటే బెస్ట్, రియల్ గోల్డ్కి అసలు ఏమాత్రం తీసిపోదు. మీరు గోల్డ్ కాయిన్స్ వేస్ట్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి పీస్ అయితే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఇంతే అండి కలెక్షన్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా రెండు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.